ఇది ఎంఎస్ ప్రకాశ్రావు గారు ఒక్క శివరాత్రి సందర్భంలో ఆయన ఇంట్లో కూర్చొని చాలా క్యాజువల్గా, గురుగారు నన్ను నా రేంజ్ని, రేంజ్ అంటే స్థాయిని, స్థాయి అంటే ఉద్యోగరీత్యా స్థాయి కాదు, నేను పాడే స్థాయిని గుర్తుపెట్టుకుని ఏదైనా పాట రాయండి చెప్పంటే ఆయన ఒక పాట రాశారు. రాస్తే అది నాకు నచ్చలా. నచ్చకపోతే గురుగారు అలా కాదు, ఈ ఆలాపలో శివుడి పాట, శివరాత్రి కదా శివుడి పాట ఆయన రాసినప్పుడు ఈ ఆలాపలో శివుడి తాలూకా ప్రత్యేకత ఆ ఊరి పేరు ఇలా వచ్చేటట్టు నాకు కావాలి అంటే ఆయనతో నాకు ఉండే చనువు అట్లాంటిది. సో ఆయన అడగడం జరిగింది. తప్పకుండా రాదాంరా అని చెప్పి అన్నారు. ఆయన రాస్తే అది పాడాను. మీ అందరికీ తెలిసిన పాటే. శ్రీశైలనాథం సకల నిర్గుణ మద్వితీయం కేదారనాథం అపరాజిత మప్రమేయం శ్రీ వైద్యనాథం సకల నిర్గుణ మాత్మరూపం వారాణసీపురపతి భజ విశ్వనాథం పర్తీపురపతి భజ సాయినాథం సత్య సాయినాథం సత్య సాయినాథం.